రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సుమారుగా ప్రభుత్వ పాఠశాలలకు గౌడ సంఘ కమిటీ హాలుకు 78 లక్షల నిధులతో నూతన భవనమును ప్రారంభోత్సవం చేశారు. ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ గౌడ సంఘంకు ఐక్యంగా ఉంటే ఏదైనా సాధిస్తామన్నారు. నర్కుడ గ్రామంలో నూతన గౌడ సంఘంను ఏర్పాటు చేయడంతో ఎంతో సంతోషమన్నారు. భవనం ముందు సర్వాయి పాపన్న విగ్రహం ప్రతిష్టాపించడం నాకెంతో సంతోషం ఉందన్నారు. గ్రామంలో ఐకమత్యం ఉండడంతోనే ఈ కమిటీ హాల్ నిర్మించడానికి ముందుకు సాగారన్నారు. గతంలో సర్దార్ పాపన్న గోల్కొండ కోటపై రజకులపై యుద్ధం చేసే కోటపై రజకులపై ఇటువంటి జెండా పెట్టాడు కనుక ప్రతి సర్కారు ప్రతి ఒక్కరూ సర్దార్ సర్వాయి పాపన్న ఏ విధంగా యుద్ధం చేసిందో అదే విధంగా గౌడ్స్లు కూడా ఉండాలన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తో పాటు మండల ఎంపీపీ విద్యాల జయమ్మ, జెడ్పీటీసీ నీరటి తన్వీరాజ్ ముదిరాజ్, గ్రామంలోని గౌడ సంఘం సభ్యులు, పాఠశాల ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు, ఎంఈఓ రామ్రెడ్డి, విద్యార్థులు పాల్గొన్నారు.
చూడమని ఒక ఫోటో ఊరికే వాళ్ళు కొడతానే ఉంటారు. సంచి వచ్చినప్పుడు అన్నీ అయిపోయింది. కొట్టుకోరు, టెంకాయలు కొట్టు, టెంకాయలు కొట్టాలి.
ఓకే అన్న అడుకోనా. రైట్.
కెమెరామెన్.
అయితే పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఒక్కొక్కరిని సన్మానించవలసిన కోరుతున్నాం. ముందుగా ఎమ్మెల్యే గారితో పాఠశాల ఫోటో ఒక్క ఫోటో అనా కొద్దిగా వెనక జరగాలి. ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం అందరూ కూడా వాళ్ళు మాత్రమే వచ్చి అక్కడ సన్మానించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి మండలం నుంచి విచ్చేసిన నాయకులు ఎమ్మెల్యే గారితో పాటు పాఠశాల ఉపాధ్యాయులు అందరూ కూడా ముందుకు వెళ్ళాలి. MPP, ZPT.
పెద్దలు ఎమ్మెల్యే ప్రకాష్ అన్న గారు డెవలప్మెంట్ కార్యక్రమంలో ఇప్పుడే స్కూల్లో కూడా అడిషనల్ క్లాస్ రూమ్స్ 70 లక్షల పైపడిగా ఇవాళ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అదే విధంగా సిసి రోడ్లు ఇవాళ ఇక్కడ గౌడ సంఘానికి కూడా జిల్లా పరిషత్ నిధులు, ఎమ్మెల్యే గారి నిధులతోటి పెద్ద ఎత్తున కూడా ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడంతా కూడా గ్రామ పెద్దలు అందరూ, ఎంపీపీ గారు, వైస్ ఎంపీపీ గారు, ఎంపీటీసీ గారు, గౌడ సంఘ అధ్యక్షులు కూడా అందరు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కూడా ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా కోరేది ఏంటంటే గత 5 సంవత్సరాల నుంచి కూడా డెవలప్మెంట్ అనేది ఎక్కడ ఆగకుండా గౌరవ ఎమ్మెల్యే ప్రకాష్ అన్న గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామానికి కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయించి డెవలప్మెంట్ చేస్తూ ముందుకు సాగాము. అలాగే కూడా రానున్న కాలంలో తొందరగా కూడా మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తే దానికి కూడా పెద్ద ఎత్తున కూడా అందరూ సిద్ధంగా ఉన్నారు కాబట్టి డెవలప్మెంట్ ఇంకా బాగా జరుగుతుంది కాబట్టి ముందుకు కూడా ఈ యొక్క డెవలప్మెంట్ ని అందరు స్వాగతిస్తారు కాబట్టి అందరు కూడా ఈ యొక్క నాకు ఈ 5 ఏళ్ల కార్యక్రమంలో ప్రతి ఒక్క గ్రామం నుంచి పెద్ద ఎత్తున కూడా స్వాగతం పలుకుతూ అందరి ఆశీర్వాదంతో సక్సెస్ఫుల్ గా కూడా ఈ 5 సంవత్సరాలు జెడ్పీటీసీగా శంషాబాద్ మండలానికి ప్రతి ఒక్క గ్రామానికి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి స్ఫూర్తితో ఎంతో డెవలప్మెంట్ చేస్తూ జరిపినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు నడుకుడ గ్రామంలో ఇంచుమించు స్కూల్ భవనాలు కూడా కట్టి గ్రామనే
ఎమ్మెల్యే ప్రకాష్
స్కూల్ భవనాలు కూడా కట్టడం జరిగింది. 6 గదులు కట్టడం జరిగింది. దానికి 78 లక్షలు. రోడ్డు కూడా ఇక్కడ గ్రామ పెద్దలందరూ కూడా గౌడ సోదరులందరూ కూడా సర్వాయి పాపన్న విగ్రహం పెట్టడం కూడా చాలా సంతోషం. గౌడ ఆఫీస్ కూడా కట్టి దానికి 30 లక్షలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ప్రజలు అందరూ కూడా ఏదైతే కోరినారో అవన్నీ కూడా అంచెలంచెలుగా చేసుకుంటూ వచ్చినాం. మీరు అందరూ కూడా చూసినారు. తెలంగాణ పోరాట తెచ్చుకున్న తెలంగాణలో మనం ఏ విధంగా డెవలప్ చేసుకున్న ఆలోచనతో మేమందరం కూడా బాగా డెవలప్ చేసినాం. ఈ ప్రభుత్వం కూడా ఆ విధంగానే చేయాలని మేము కోరుతాం. ఎందుకంటే చూసినాం గతంలో ఇవన్నీ కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసిన నిధులు మీకు అందరూ కూడా తెలుసు. ఈ రోజు కూడా మేమందరం ఏం కోరుతున్నాం అంటే ప్రభుత్వాన్ని కూడా ముందుగా ఏ విధంగా అయితే ప్రభుత్వం నడిపించిందో ఆ విధంగానే ఈ ప్రభుత్వం కూడా నడిపిస్తే ప్రజలకందరూ కూడా న్యాయం చేసేటట్టు అని చెప్తున్నా. అందుకని దయచేసి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమంలో గ్రామస్తులందరూ కూడా ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీ అందరూ కూడా గ్రామ పెద్దలందరూ కూడా గౌరవ సోదరులందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా ఏంటంటే ఏదైనా ఒక ఐకమత్యంతో ఉన్నప్పుడు ఏదైనా సాధించగలుగుతాం. ఐకమత్యంతో ఇక్కడ గౌరవ అంతా కూడా దీనికి మా కమిటీ వాళ్ళు ఉండాలి. దాని తర్వాత సర్వాయి పాపన్న విగ్రహం కూడా పెట్టాలనే ఆలోచనతో నుంచి మంచి ఆలోచన. ఎందుకంటే సర్వాయి పాపన్న గురించి మనం ఎంత చెప్పినా తక్కువనే. ఆయన ఎంతో కష్టపడి తండ్రి లేనప్పుడు చిన్నతనంలో తండ్రి పోయినాక తల్లి ఎంతో కష్టపడి ఆ విధంగా తీసుకొచ్చి గోల్కొండ కింద మీద జాండే వీరేష్ కూడా ఎంతో మనకు ధైర్యం ఇచ్చిన నాయకుడు సర్వాయి పాపన్న. అనుకోని ఈ రోజు మనం అందరం కూడా ఆ విధంగానే ఉండి మనం కూడా వాళ్ళ బాటలో ఎంతో అంత నడిస్తే మనకందరూ కూడా గ్రామం కానీ అన్ని బాగుపడతాయని అందరూ కూడా కోరుతున్నాను. ఏ ప్రభుత్వం ఉన్నా ఏం చేసినా డెవలప్మెంట్ చేస్తే ఎవరైనా స్వాగతిస్తారు. మేము కూడా 4 సార్లు నన్ను ఎమ్మెల్యేగా నా కాన్స్టిట్యూన్సీ ప్రజలు అందరూ కూడా ఇక్కడ ఈ గ్రామంలో ఎప్పుడు మెజారిటీ ఇచ్చిన గ్రామం నాకు చాలా సంతోషం ఇస్తుంది ఎప్పుడే కానీ. ఎందుకంటే పుట్టినూరులో ఏదైనా మంచి జరుగుతుందని ఎప్పుడు కోరుతూనే ఉంటాం. ఇక్కడ అందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ రోజుకు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళందరూ కూడా గెలిచి ప్రజల్లో ఉండాలని అందరినీ కోరుతున్నా. నా భగవంతుని ప్రార్థిస్తాం. ఎందుకంటే రాజకీయాలు అందరం కూడా ప్రజలకు ఎప్పుడు న్యాయమే చేసినాం. అందుకో న్యాయంగా మనం అందరూ కూడా ప్రజలు మళ్ళీ గెలిపారని ఆలోచిస్తున్నాం. మేము కూడా దయచేసి అందరు మీరు కూడా ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు చాలా సంతోషం. గ్రామస్తులందరూ కూడా మా గౌరవస్తులకు మళ్ళొక్కసారి ఈ ఐకమత్యంతోనే మీరు అందరూ ముందుకు పోతే ఇంకేదైనా చేయగలుగుతామని చెప్పండి.
ఇప్పుడు సర్పంచ్ల పీరియడ్.